రాజకీయాలను సినిమాను కలపకండి అని చెప్పి నీతులు చెప్పిన వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అధికారం ఉన్నదే, ప్రభుత్వం ఉన్నదే మా సినిమాలను బ్రతికించుకోవడం కోసం అని చెప్పి విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉండడం మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. చివరికి దీని మీద హైకోర్టులలో పిటిషన్లు దాఖలయ్యాయి, హైకోర్టులు కూడా విచారణలు చేస్తూ ఉన్నాయి. చివరికి మంత్రులు కూడా సినిమాల మీద సమీక్షలు చేసి టికెట్లు ఎక్కువ కొనండి అని చెప్పే దగ్గర నుంచి అత్యంత కీలకమైన అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఆ అసెంబ్లీ సమావేశాలకు డుమ్మాలు కొట్టేసి ఈరోజు రిలీజ్ అయిన OG సినిమాల బాట బట్టి వాటిని మళ్ళీ OG అని చెప్పి తలకాయకి ఇట్లా చుట్టుకొని ఫోటోలు బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉంటే అరే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమే సినిమాటిక్ అయిపోయి ప్రజల బ్రతుకులను కూడా సినిమాటిక్ చేసేస్తున్నారేంట్రా బాబు అనిపించి. సినిమా పిచ్చోళ్ళకి ఇవన్నీ నచ్చుతాయేమో. సినిమా వేరు, ప్రభుత్వాలు వేరు, ప్రజల జీవితాలు వేరు. ఏందండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకొని వస్తూ ఉన్నారు? చివరికి ఈరోజు కీలకమైన మామూలుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలకు టీడీపీ ఎమ్మెల్యేల డుమ్మా, జనసేన ఎమ్మెల్యేలు అయితే ఇంకా అందరూ డుమ్మా అంట. ఏమనంటే సినిమాకు పోయాము అని చెప్పి అంటూ ఉన్నారట. విప్పులు, చీఫ్ విప్పులు ఫోన్లు చేసి అయ్యా అసెంబ్లీలో ఎవరూ లేరు రండి అని చెప్పి ఫోన్లు చేసి వాళ్ళను రిక్వెస్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మామూలుగా ఫస్ట్ రోజేమో హుషారుగా పాల్గొన్నటువంటి ఎమ్మెల్యేలు పొంగ పొంగ తగ్గిపోతూ ఉన్నారు. ఈరోజు ఇంకా సినిమా అని చెప్పి తలకాయకి ఇవి చుట్టుకొని పోయేసి వారిని బాసుగుల్లా, ఎక్కడ సినిమా, ఎక్కడ ప్రభుత్వము, ఎక్కడ ఎమ్మెల్యేలు, అసలు అసెంబ్లీని కూడా కేర్ చేసే పరిస్థితి కూడా లేదు. ఏం రాత్రికి పోయింటే OG సినిమా ఏమైనా కనుక రాత్రికి రాత్రి పరిగెత్తుకొని వెళ్ళిపోతుందా? సముద్రంలో బోటెక్కి పడవెక్కి అమెరికాకి ఏమైనా పోతుందా ఏంది? ఈరోజు అసెంబ్లీలు చూసుకొని వీళ్ళకు వేరే నియోజకవర్గ పనులు ఉన్నాయి, లేకుంటే వేరే ప్రభుత్వ పరంగా పనులు ఉన్నాయి, ఆ పనుల కోసం డుమ్మా కొట్టామని చెప్పడం ఒక ఎత్తేమో, కాదు సినిమా కోసం ఏమో ఫ్యాన్ షోలు చూడాలి, ఫస్ట్ షోలు చూడాలి. ఎక్కడికి వచ్చేసినాయే ఆంధ్రప్రదేశ్ జనాల బతుకులు. నిజంగానే ఇంత సినిమాటిక్ అయిపోతే ప్రభుత్వాలు పాలకులు ఏం మాట్లాడుకుందాం లేండి స్వామి, ఏం మాట్లాడుకుందాం? జనానికి కూడా ఇవే కావాలేమో. ఎవడు సినిమా గురించి ఎక్కువ మాట్లాడితే, ఎవరు ఇంకా కులాల గురించి, ఎవరు మతాల గురించి బతుకులు తెల్లారిపోతున్నాయి. కానీ అండి, ఎవడు చేసుకున్న కర్మకు ఎవడు బాధ్యుడు కానీ.